Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. విశ్వాస జీవితం గొప్ప పోరాటంతో కూడినదని, ఎంత మాత్రమును తేలిగ్గా సాగిపోయేది కాదని, అపవాదితోనూ వాడి అనుచరులతోనూ యుద్ధం అని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇది మనుషులు మనుషులతో చేసే పోరాటం కాదు, దురాత్మ సమూహంతో చేసే పోరాటం. కనుక అపవాది శక్తులను ఎదిరించి జయించాలంటే మన సొంత శక్తి, ఆలోచన సామర్థ్యాలు సరిపోవు. ప్రత్యేకమైన దైవ సంబంధ సహాయం మనకు కావాలి. దేవుని బల ప్రభావాలు ఎంతో విశ్వాసికి అవసరమన్న సంగతిని ఈ వాక్యము ద్వారా గ్రహించి దేవుని వైపు చూస్తూ దేవుడిచ్చే బలాన్ని పొందుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం తెలియచేస్తున్నట్లుగా మనకు విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగులాడుచున్నాడు. కనుక వాక్యానుసారమైన జీవితాలతో విశ్వాస జీవిస్తూ నిబ్బరమైన బుద్ధి కలవారై స్థిరముగా ఉండాలి. అప్పుడే దురాత్మ శక్తులను మనం ఎదిరించగలము. కాబట్టి తప్పకుండా కడవరి దినాల్లో ఉన్న మనందరం కూడా దేవుడు అనుగ్రహించే సర్వాంగ కవచమును ధరించుకుందాం. అపవాదిపై విజయాన్ని సాధిద్దాం. తండ్రి అయిన దేవుడు ఆయన వాక్కులతో ఈ ఉదయకాల సమయంలో అందరినీ బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. శక్తిమంతుడువు బలవంతుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములు. దేవా, మేము అపవాది వేసే బాణములపై మాకు విజయాన్నిమ్మని శక్తి కలిగినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.